ఇన్ఫాక్ట్ ఆయన చాలా సంవత్సరాలుగా ఆధ్యాత్మికంగా ఉంటున్నారు. అలా వీల్ చైర్లోనే ఉండిపోయాడు. ఇంకా బిజినెస్ ఇష్యూస్ ఏం పట్టించుకోవటం లేదు. రెండు ఫ్యామిలీస్ హెడ్కి మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అందులో దక్షిణ భారతదేశంలోని విందా ఫ్యామిలీకి one and only king Ajay అయినప్పటికీ అతను లాల్ పట్ల చాలా రెస్పెక్ట్గా ఉంటాడు. నేనిక్కడికి ఎందుకొచ్చానో నీకు తెలియదా అని కూల్గా నవ్వి, you are so powerful, నువ్వు లాల్ ఫ్యామిలీని డెస్ట్రాయ్ చేశావు, కానీ ఇప్పుడు ఏం తెలియనట్లు మాట్లాడుతున్నావు. మీ నాన్న చిన్నప్పుడు నా అండర్లో ఉండేవాడు, కానీ నీలా అహంకారంగా అయితే మాత్రం లేడు అని సీరియస్గా అన్నాడు లాల్. మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు లాల్ సాబ్ అని అయోమయంగా అన్నాడు అజయ్. షటప్ అజయ్, నువ్వు హద్దులు దాటి ప్రవర్తించావు అని అజయ్ వైపు కోపంగా చూస్తూ అన్నాడు లాల్. చూడండి చాచా, నేను మీకు రెస్పెక్ట్ ఇస్తున్నానంటే భయపడుతున్నట్లయితే కాదు అని అజయ్ లేచి నిలబడ్డాడు. మీకు మాకు మధ్య బిజినెస్ డీలింగ్స్ చాలా ఉన్నాయి. అలానే ఎప్పటినుంచో మా ఫ్యామిలీ మీ ఫ్యామిలీకి మద్దతుగా ఉంటుంది. అలాంటిది ఈరోజు ఇలా చేయటానికి నీకెంత ధైర్యం? అసలు నీ ఉద్దేశమేంటి అని కోపంగా అన్నాడు లాల్. ఇంతకు ముందైతే ఆయన అజయ్తో ఇలా మాట్లాడేవాడు కాదు. కాని ఈసారి అజయ్ హద్దు మీరాడు. తన కొడుకు మనవడి లైఫ్ని ముగించాడు అని అతను అనుకుంటున్నాడు. నువ్వు సురేందర్తో కలిసి ఇంత పని చేస్తావని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది ఎంత క్రూయల్ అని కోపంతో వణుకుతూ అన్న లాల్, విందా ఫ్యామిలీ ప్రతినిధిగా నువ్విలాంటి పనులు చేస్తావని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈసారి నా ప్రాణాలను పణంగా పెట్టైనా సరే నిన్ను ఓడిస్తాను అని కోపంతో ఊగిపోతూ అన్నాడు పెద్దాయన. లాల్ చాచా, మీరేమైనా డ్రింక్ చేశారా? ఎందుకిలా గజిబిజిగా మాట్లాడుతున్నారు? నేను సురేందర్తో ఎప్పుడు కలిసి వర్క్ చేశాను అని కన్ఫ్యూజ్ అవుతూ అసహనంగా అన్న అజయ్, మీ కొడుకు మీ మనవడు ఇప్పుడు ప్రాబ్లంలో ఉన్నారు కాబట్టి దానికి నన్ను బాధ్యుణ్ణి చేస్తున్నారా? నేను స్వతహాగా ఎవరిని ఇబ్బంది పెట్టే మనిషిని కాదు. ఆ విషయం మీకు కూడా బాగా తెలుసు. ఎందుకు నాపై లేనిపోని నిందలు వేస్తున్నారు అని అన్నాడు. లాల్ నవ్వుతూ, అజయ్, నువ్విప్పటికీ చేసిన తప్పు ఒప్పుకోవట్లేదు.
నా కొడుకు గౌరవ్ నీ సెక్రటరీ అనంత్ని షికా గ్రూప్స్ నుంచి తరిమి కొట్టాడని నువ్వు సురేందర్ అతని అనుచరులతో మింగిలై నా వారసులను దేనికి పనికి రాకుండా చేశావు. నేనిప్పటికీ సురేందర్పై అరవగలను, అతన్ని నా కాళ్ల దగ్గరకు తెచ్చుకోగలను. కాని సూత్రధారివి నువ్వు. నీకు తప్ప ఈ ప్రపంచంలో ఎవ్వరికీ నా వాళ్ళని టచ్ చేసే ధైర్యం లేదు. నువ్వు చేయలేదని చెప్తే ఎవరు నమ్ముతారు అంటూ అజయ్నే దీనంతటికీ కారణమన్నట్లుగా మాట్లాడాడు. అజయ్ అనంత్ వైపు చూశాడు. అనంత్ తనకేమీ తెలియదన్నట్లుగా చూస్తున్నాడు. ఏం జరుగుతుందో ఇద్దరికీ అర్థం కాలేదు. హ? లాల్ చాచా, మీ కొడుకు మనవడు సురేందర్ చేతిలో దెబ్బలు తిన్నారా? అసలు షికా గ్రూప్స్ విషయంలో సురేందర్ ఎందుకు ఇన్వాల్వ్ అవుతాడు? అసలు ఇదంతా నిజమేనా అని అయోమయంగా అన్నాడు అజయ్. అతనికేదో తప్పు జరిగిందని అనిపిస్తుంది. అది ఏంటి అని ఊహించటానికి ట్రై చేస్తున్నాడు. అజయ్, ఇక నీ నటన ఆపు. చాలా బాగా నటిస్తున్నా. అయినా నాలాంటి తల పండిన ముసలివాడి దగ్గర నువ్వు నటించాలనుకోవడం నిజంగా పెద్ద జోక్. నా పిల్లలింకా హాస్పిటల్లోనే ఉన్నారు. వాళ్ళకింకా నయం కాలేదు. అసలు నయం అవుతుందో లేదో కూడా తెలియదు. వాళ్ళేం తింటున్నారో ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదు అని కోపంగా అన్న లాల్ తన కొడుకు మనవడు ఎలా హింసించబడ్డారో తలుచుకుని స్ట్రెయిన్ అవుతూ, అజయ్, నీకేమీ తెలియదని నేననుకోవట్లేదు. నా కొడుకు మనవడు సురభితో ఆడుకోవాలనుకున్నారు. లాల్ చాచా, నన్ను క్షమించండి, నేను తప్పు చేశాను అని అన్నాడు. ఏంటి క్షమాపణ? నీ క్షమాపణ ఎవరికి కావాలి? నాకు నీ నుంచి ఓ గిఫ్ట్ కావాలి. శివ మెహ్రా ఫ్యామిలీని డెస్ట్రాయ్ చేయడానికి ఏం చేయబోతున్నాడు? బాంబే సిటీని షేక్ చేసే ఇష్యూ ఏంటి? లాల్ కోరుకున్నట్లు అజయ్ సురభిని తీసుకొచ్చి లాల్కి అప్పగిస్తాడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.